పైసలు ఎప్పుడు ఇస్తావురా?
పైసలు లేవు ఇప్పుడు, టైం కావాలి.
టైం గేమ్ లేదురా, పైసలు చేతిలో పెట్టు.
నాతోటి పైసలు లేవు ఇప్పుడు.
డీజే వగలన్నా ఎట్లా?
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు? మందు కొట్టొచ్చావా?
పలగొడతావా? చూద్దామా?
పాత బస్సు ఇల్లు కానీ రా.
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
ఏంద్రా నీది?
ఏందిరా నీది? ఒక్క నిమిషం ఆగురా. నీ హైట్కి, నీ మాటలకు, నీ కొట్టే కొట్టుడికి ఏమైనా సంబంధం ఉందారా?
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా?
అరే ఏంట్రా వీళ్ళు ఇలా కొట్లాడుతున్నారు? అరే ఎలాగైనా వాళ్ళ గొడవ ఆపాలరా.
అరే మా వెళ్ళకురా మధ్యలో.
ఏ ఆగండి రా, ఆగండి ఆగండి. ఏంట్రా ఇది?
నువ్వెవడివిరా మధ్యలో?
తీరిందా? బాగైందా? వద్దన్నా వెళ్ళకంటే పోయినావు.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్టేరా.
ఈ తాగుబోతు కొడుకులతో ఇదే ప్రాబ్లం తమ్మి.
ఇంకెప్పుడు ఎవరి గొడవలకు వెళ్ళాను రా. నాకు బుద్ధి వచ్చిందిరా. ఇంటికి వెళ్దాం పదరా.
అమ్మయ్య, వీళ్ళు వెళ్ళిపోయారు.
అమ్మయ్య, ఈ పూటకి ఒకడు బలి. పదరా, మార్నింగ్ ఇంకొక బక్రా చూసుకుందాం.
రే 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 రే, ఏంట్రా ఇది?
బాగైందా? చెప్తే విన్నావా? నడు.